ప్రకృతిలో ప్రళయం వస్తే ప్రతి ప్రాణి ప్రాణం గుప్పిట్లో పెట్టుకుని దాక్కుంటుంది. పిచ్చుకలు గూట్లోకి పారిపోతాయి, కాకులు భయంతో అరుస్తాయి. కానీ ఈ మొత్తం విధ్వంసంలో ఆ తుఫానుని చూసి ఆనందంతో తాండవం చేసే ఒకే ఒక యోధుడు డేగ. ఇది సాధారణమైన పక్షి కాదు, ఇది ఒక బయోలాజికల్ స్నైపర్. 5 కిలోమీటర్ల ఎత్తు నుండి తన లక్ష్యాన్ని సెకండ్లలో లాక్ చేయగలదు. దీనికి భయం తెలియదు, డిస్ట్రాక్షన్ అసలే తెలియదు. ఈరోజు నీలో నిద్రపోతున్న ఆ డేగని నిద్రలేపుదాం. Welcome to Mental Gym. మన ఫ్యామిలీలో జాయిన్ కావడానికి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. నిజం చెప్పు, నువ్వు అలసిపోయావు కదా? శారీరకంగా కాదు, మానసికంగా. ప్రతిరోజు ఉదయం అలారం మోగిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక కాంప్రమైజ్, చిన్న చిన్న గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, రేపటి గురించి భయం. ఒక్కోసారి అనిపిస్తుంది, నేను దీనికోసమే పుట్టానా, ఇంతేనా నా జీవితం అని. నీ గుండె మీద ఏదో ఒక తెలియని బరువు నిన్ను నిరంతరం కిందికి లాగుతూనే ఉంటుంది. ఆ బరువు ఏంటో తెలుసా? అవి నీ కష్టాలు కాదు, అవి నీ రెక్కలు. నువ్వు మోస్తున్నది నీ సమస్యలను కాదు, నీలో నిద్రపోతున్న సామర్థ్యాన్ని. ఒక డేగ ఆకాశంలో ఎగరకుండా నేల మీద నడిస్తే దాని రెక్కలే దానికి అతిపెద్ద బరువు. అలాగే నువ్వు చేయాల్సిన గొప్ప పనులు చేయకుండా చిన్న చిన్న భయాలతో ఆగిపోతే నీ టాలెంటే నీకు బరువుగా మారుతుంది. నీకు వచ్చే ఆ ఫ్రస్ట్రేషన్, ఆ కోపం, ఆ బాధ అవి నిన్ను చంపడానికి రాలేదు. అవి నీకు గుర్తు చేస్తున్నాయి, నువ్వు ఉండాల్సిన స్థానం ఇది కాదు, నీ రేంజ్ వేరు అని. నీ వీపు మీద ఉన్న ఆ బరువుని చూసి తిట్టుకోకు, అది నీకు ఒక సిగ్నల్, నువ్వు ఎగరాల్సిన సమయం వచ్చింది అని చెప్పే వార్నింగ్. యూజ్ చేయని ఒక కత్తికి తుప్పు పట్టినట్టు యూజ్ చేయని నీ ఎనర్జీ ఇప్పుడు నీకు ఒక బరువుగా మారింది. ఈ వీడియోని నువ్వు క్లిక్ చేసావంటే దాన్ని వాడేసే టైం వచ్చేసింది. ఈరోజు నీకు ఒక ఛాలెంజ్ ఎదురైంది అనుకో. అది జాబ్లో ఒక కొత్త ప్రాజెక్ట్ కావచ్చు, లేదా లైఫ్లో వచ్చిన ఒక పెద్ద ప్రాబ్లం కావచ్చు. నీ రియాక్షన్ ఏంటి? అమ్మో నా వల్ల కాదు అని పారిపోతావా, లేక రా చూసుకుందామని నిలబడతావా? ఒక కోడిని తీసుకెళ్లి కొండ అంచున నిలబెడితే అది కిందకు చూసి పడిపోతానేమో అని వణికిపోతుంది. కానీ ఒక డేగను అక్కడ నిలబెడితే అది పైకి చూసి ఇది నా సామ్రాజ్యం అని గర్విస్తుంది. సేఫ్టీ అనేది పిరికివాడి స్వర్గం, ప్రమాదం అనేది వీరుడికి ఇల్లు. నీకు ఆహారం కావాలంటే నేల మీద దొరుకుతుంది, కానీ నీకు గెలుపు కావాలంటే నువ్వు ఆకాశంలోకి వెళ్ళాలి. భయపడకు, నీ డిఎన్ఏలోనే వేట ఉంది. జీవితంలో సమస్యలు రాకూడదని కోరుకోకు, అవి రాకపోతే నువ్వు ఎగరలేవు. తుఫాను వచ్చినప్పుడు పిచ్చుకలు దాక్కుంటాయి, కానీ డేగ ఆ తుఫాను గాలిని వాడుకొని రెక్కలు ఆడించకుండానే ఆ ప్రెషర్తోనే పైకి లేస్తుంది. అంటే దానికి ఆ తుఫాను అనేది కష్టం కాదు, అదొక లిఫ్ట్ లాంటిది.
The harder the wind blows, the higher the eagle flies. ఎంత బలంగా గాలి వీస్తే అంత ఎత్తుకు ఈగలు ఎగురుతుంది. నీకు ఆఫీస్లో ప్రెషర్ ఉందా? అప్పులు ఉన్నాయా? రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? గ్రేట్, అవే నీ తుఫానులు. వాటిని చూసి కుంగిపోకు. ఆ కసిని ఇంధనంగా ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో నీకు తెలుస్తుంది. నీలో నిద్రపోతున్న ఈగల్ని నిద్రలేపే టెక్నిక్స్ ఈ వీడియోలో ఉన్నాయి. నువ్వు ఏదైనా సాధించాలి అని బయలుదేరినప్పుడు నిన్ను కిందికి లాగడానికి 100 మంది రెడీగా ఉంటారు. నీ వెనుక మాట్లాడేవాళ్ళు, నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నీ సామర్థ్యాన్ని శంకించేవాళ్ళు. వీళ్ళే నీ లైఫ్లో చికాకులు పుట్టించే కాకులు. వాళ్ళు నిన్ను పొడుస్తారు, నిన్ను ఇరిటేట్ చేస్తారు. అప్పుడు నువ్వు ఏం చేయాలి? తిరిగి అరవాలా? గొడవ పడాలా? అస్సలు కాదు. వాళ్ళని ఎలా డీల్ చేయాలో డేగ దగ్గర నేర్చుకో. డేగ మీద దాడి చేసే దమ్మున్న ఏకైక పక్షి కాకి. కాకి డేగ వీపు మీద కూర్చొని దాని మెడని పొడుస్తుంది, దాన్ని విసిగిస్తుంది. కానీ డేగ ఏం చేస్తుందో తెలుసా? అది కాకితో గొడవ పడదు, వెనక్కి తిరిగి కాకిని కొట్టదు. అది తన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోదు. డేగ చేసేది ఒక్కటే, it just flies higher. అది తన రెక్కలు విప్పి ఆకాశంలో ఇంకా పైకి, ఇంకా పైకి వెళ్తుంది. ఎత్తు పెరిగే కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోతుంది. ఆ ఎత్తులో కాకి ఊపిరి పీల్చుకోలేదు. అది స్పృహ తప్పి కింద పడిపోతుంది. నీ జీవితంలో కూడా చాలా కాకులు ఉన్నాయి. వాళ్ళతో వాదించకు. జస్ట్ నీ స్థాయిని పెంచుకో. నీ సక్సెస్ ఎంత ఎత్తుకు వెళ్ళాలి అంటే నీ గురించి చెడుగా మాట్లాడేవాడు ఆ కాకిలాగా ఆక్సిజన్ అందక ఊపిరి ఆగాలి. నిన్ను కిందకి లాగాలి అనుకునే వాళ్ళకి నీ సమాధానం నిశ్శబ్దం మరియు ఎదుగుదల. నీ రెక్కలు విప్పు, ఆ భయాన్ని కిందికి విసిరేయి. నీ పగ అనేది అరుపుల్లో ఉండకూడదు, నీ గెలుపులో ఉండాలి. కానీ గుర్తుపెట్టుకో, డేగలా బతకడం ఫ్రీ కాదు. దానికి ఒక ప్రైజ్ ఉంది. నువ్వు మారాలి అనుకుంటున్నావు, కానీ పెయిన్ వద్దు అంటున్నావు. సారీ, అది కుదరదు. చరిత్రలో ఒక ప్రసిద్ధమైన కథ ఉంది. డేగ 40 ఏళ్ల వయసులో తనని తాను కొత్తగా మలుచుకోవడానికి ఒక నరకాన్ని అనుభవిస్తుంది అని. దాని ముక్కు మొద్దు బారిపోతుంది, రెక్కలు బరువెక్కిపోతాయి. అప్పుడు అది బతకాలంటే తన పాత ముక్కును పగలగొట్టుకోవాలి, తన పాత ఈకలని తానే పీకేసుకోవాలి. రక్తం కారుతుంది, ప్రాణం పోయేంత బాధ ఉంటుంది. కానీ ఆ 150 రోజుల నరకం భరిస్తేనే దానికి మరో 30 ఏళ్ల కొత్త జీవితం వస్తుంది. ఇది బయాలజికల్గా నిజమా కాదా అనేది పక్కన పెడితే ఇందులో ఉన్న ఒక పాఠం మాత్రం పచ్చి నిజం. నీ జీవితంలో కూడా ఆ పాత ఈకలు ఉన్నాయి. నీ బద్ధకం, నీ భయం, నా వల్ల కాదు అనే నీ నెగిటివ్ ఆలోచనలు, నిన్ను వెనక్కి లాగే నీ స్నేహాలు, ఇవే ఆ బరువైన ఈకలు. నువ్వు రాబోయే 5 ఏళ్లలో ఒక కింగ్ లాగా బతకాలి అంటే ఈ 6 నెలలు ఒక సైనికుడిలా కష్టపడాలి. నీ పాత వర్షన్ చచ్చిపోవాలి.
సైకాలజీలో దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటాం. పాత అలవాట్లను చంపేసి కొత్త అలవాట్లను పుట్టించడం. ఆ ప్రాసెస్లో పెయిన్ ఉంటుంది, ఒంటరితనం ఉంటుంది, ఏడుపు వస్తుంది. కానీ భయపడకు. ఆ పెయిన్ నిన్ను చంపట్లేదు, నిన్ను ఒక యోధుడిలా తయారు చేస్తోంది. ఆ మంటలో కాలిపోకు, ఆ మంటలో ఆయుధంలా మారు. నువ్వు ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు నీకు ఎదురయ్యే అతి పెద్ద సమస్య ఒంటరితనం. నీ ఫ్రెండ్స్ నిన్ను పిలవడం మానేస్తారు, నీ చుట్టూ జనం తగ్గిపోతారు. అప్పుడు నువ్వు భయపడతావు, అయ్యో నేను ఒంటరిగా మిగిలిపోయానేమో అని. కానీ డేగను చూడు, పిచ్చుకలు గుంపుగా తిరుగుతాయి, గొర్రెలు మందగా వెళ్తాయి. కానీ చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తాడు. Eagles fly alone. నువ్వు ఒంటరిగా ఉన్నావంటే అర్థం నువ్వు ఎదుగుతున్నావు అని. కింద ట్రాఫిక్ జామ్ ఉంటుంది, కానీ పైన ఆకాశం ఖాళీగా ఉంటుంది. శిఖరం మీద రద్దీ ఉండదు, అక్కడ ఉండేది నువ్వు, నీ గెలుపు మాత్రమే. ఆ ఒంటరితనాన్ని చూసి బాధపడకు, దాన్ని ఎంజాయ్ చెయ్యి. అది లోన్లీనెస్ కాదు, అది సాలిట్యూడ్, అంటే ఏకాంతం. నీతో నువ్వు గడిపే ఆ సమయమే నీ అసలైన శక్తిని బయట పెడుతుంది. డేగకు ఉన్న అతి పెద్ద సూపర్ power దాని రెక్కలు కాదు, దాని బలం కాదు, దాని చూపు, దాని విజన్. ప్రకృతిలో రెండు రకాల చూపులుంటాయి. ఒకటి ప్రే విజన్, రెండు PredatorVision. అంటే మొదటిది వేటాడబడే చూపు అయితే రెండవది వేటగాడి చూపు. మీరు కోడి కళ్ళను గమనిస్తే అవి రెండు పక్కలకే ఉంటాయి. ఎందుకంటే కోడి ఎప్పుడూ భయంతోనే ఉంటుంది. ఎక్కడి నుంచి ప్రమాదం వస్తుందో అని చుట్టూ తిరిగి చూస్తూనే ఉంటుంది. అది బతుకుతుంది, కానీ ఎప్పుడూ పారిపోతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు డేగను చూడండి. డేగ కళ్ళు ముందుకు ఉంటాయి. చుట్టూ ఏం జరుగుతుందో కాదు, దాని చూపంతా ఒకే దిశలో ఉంటుంది. లక్ష్యం ఎక్కడుందో దాన్నే చూస్తుంది, భయాన్ని కాదు, అడ్డంకులను కాదు. డేగకు కాగ్నిటివ్ టనలింగ్ అనే శక్తి ఉంది. అది వేటను లాక్ చేసిన తర్వాత దాని కంటికి చుట్టూ ఉన్న ప్రపంచం బ్లర్ అయిపోతుంది. కేవలం టార్గెట్ మాత్రమే కనిపిస్తుంది, లక్ష్యం మాత్రమే. అదే డేగ చూపు, అదే డేగ మైండ్ సెట్. చూపు మారితే జీవితం మారుతుంది. అంతేకాదు, గాలిలో దుమ్ము రేగితే మామూలు పక్షులు కళ్ళు మూసుకుంటాయి. కానీ డేగ తన మూడో రెప్పని అడ్డు పెట్టుకుంటుంది. ఇది ఒక ట్రాన్స్పరెంట్ షీల్డ్ లాంటిది. దీనివల్ల కన్ను సేఫ్గా ఉంటుంది, కానీ చూపు మాత్రం టార్గెట్ మీదే ఉంటుంది. నీకు కూడా ఈ సైకలాజికల్ Focus కావాలి. సమాజం నీ మీద విమర్శలు అనే దుమ్ముని చల్లుతుంది. సామాన్యుడు కళ్ళు మూసుకుంటాడు, గివప్ ఇచ్చేస్తాడు. కానీ EagleMindset ఉన్న ఒక వ్యక్తి మాత్రం ఆ విమర్శలని ఆపుతాడు, కానీ తన ఫోకస్ని పోగొట్టుకోడు. నీకు 5 కిలోమీటర్ల విజన్తో పాటు ఆఖరి 5 ఇంచుల మీద Focus కూడా ఉండాలి.
Focus పెట్టిన వెంటనే డేగ దాడి చేయదు. ఈ కాలంలో మనందరికీ ఉన్న అతిపెద్ద జబ్బు తొందర, ఇంపేషన్స్. ఏదైనా ఈరోజే అయిపోవాలి, రిజల్ట్ ఇప్పుడే రావాలి అనుకుంటాం. కానీ డేగను చూడు, అది లక్ష్యాన్ని చూశాక గంటల తరబడి ఆ కొమ్మ మీద కదలకుండా, శబ్దం చేయకుండా విగ్రహంలా కూర్చోగలదు. చిన్న చిన్న పక్షులు అటు ఇటు ఎగిరి శక్తిని వృధా చేసుకుంటాయి. కానీ డేగ సరైన సమయం కోసం వేచి చూస్తుంది. దీన్ని StrategicPatience అంటారు. ఓపిక అంటే ఖాళీగా కూర్చోవడం కాదు, అవకాశం కోసం కాపుగాయడం. నువ్వు బిజినెస్ చేసినా, కెరీర్లో ఉన్నా రోజు గెలవాల్సిన అవసరం లేదు. కానీ సరైన టైం వచ్చినప్పుడు డేగలాగా ఒక్క దెబ్బ కొట్టాలి. ఆ ఒక్క దెబ్బతో నీ జీవితం సెటిల్ అయిపోవాలి. చిరుతకు పరిగెడితేనే వేట, కానీ డేగకు వేచి చూస్తేనే వేట. డేగలో నాకు బాగా నచ్చే ఇంకొక క్వాలిటీ దాని గ్రిప్. డేగ పట్టు సాధారణ పట్టు కాదు. డేగ తన గోర్లతో వేటని పట్టుకున్న మరుక్షణం దాని కండరాలు లాక్ అయిపోతాయి. ఆ తర్వాత ఆ వేట ఎంత గింజుకున్నా, ఎంత బరువున్నా డేగ వదలదు. అవసరమైతే ఆ బరువుకి డేగ నీళ్ళల్లో మునిగిపోతుందేమో, కానీ పట్టు మాత్రం సడలించదు. ఒకసారి లక్ష్యాన్ని పట్టుకుంటే ప్రాణం పోయినా సరే దాన్ని వదలకూడదు. దీన్నే the death grip అంటారు. సగం దూరం వచ్చి వెనక్కి వెళ్ళడానికి నువ్వు టూరిస్ట్వి కాదు, వారియర్వి. పట్టు వదలకు. చివరికి గెలిచేది ఆ బరువు కాదు, నీ పట్టుదల. చివరిగా డేగకు తెలుసు, నేల మీద ఉండే సుఖాలు, నేల మీద ఉండే గొడవలు అల్పమైనవి అని. అందుకే అది మేఘాలపైన బతుకుతుంది. నీ స్టాండర్డ్స్ని పెంచుకో. చిన్న చిన్న ఆనందాల కోసం, సోషల్ మీడియా లైకుల కోసం, పనికిరాని వాదనల కోసం నీ జీవితాన్ని తక్కువ చేసుకోకు. ఎప్పుడైతే నువ్వు నాకు ఇది చాలదు, నేను ఇంకా ఎత్తుకు వెళ్ళాలి అని నిర్ణయించుకుంటావో అప్పుడే నువ్వు నిజమైన ఈగల్వి అవుతావు. ఆకాశం నీ లిమిట్ కాదు, ఆకాశం నీ ఇల్లు. Sky is not your limit, sky is your home. ఈ 10 నిమిషాలు నువ్వు విన్నది ఒక కథ కాదు, ఇది ఒక వార్నింగ్. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. నీ సమాధానం నీ మాటల్లో ఉండకూడదు, నీ చేతల్లో ఉండాలి. నీ రెక్కల బలం నీకు తెలియాలంటే ఒడ్డున నిలబడి సముద్రాన్ని చూస్తే సరిపోదు, ముందుకు దూకాలి. భయపడకు, ఎగురు. కింద పడతానేమో అనే డౌట్ వద్దు. కింద పడితే లేవచ్చు, కానీ ఎగరకపోతే అసలు బతికి ఉండి కూడా చచ్చినట్టే. శరీరానికి బలం కావాలంటే జిమ్కి వెళ్ళినట్టు నీ మైండ్ సెట్ బలపడాలంటే నీకు MentalGym కావాలి. ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో. ఎందుకంటే మనం ఇక్కడ టైంపాస్ చెయ్యం, యుద్ధం చేస్తాం. నీ వీక్నెస్తో యుద్ధం చేస్తాం, నీ భయాలతో యుద్ధం చేస్తాం. నీలో ఆ డేగ నిజంగా నిద్రలేస్తే కమెంట్స్లో I am the eagle అని టైప్ చెయ్యి. ఆ నిప్పుతోనే నీ ట్రాన్స్ఫర్మేషన్ మొదలవ్వాలి. నీ స్థానం నేల కాదు, ఆకాశం. గాలిని చీల్చుకుంటూ వెళ్ళు.
నాలెడ్జ్ అనేది దాచుకుంటే అహంకారం, పంచితే ఆయుధం. ఈ వీడియోలో నీలో ఏ మూలానైనా చిన్న స్పార్క్ని రగిలించి ఉంటే దాన్ని నీ దగ్గరే ఆపేయకు. నీ వాట్సాప్ స్టేటస్లోనో నీ గ్రూప్స్లోనో షేర్ చెయ్యి. ఎందుకంటే గెలవాలనే కోరిక అందరికీ ఉంటుంది, కానీ గెలిచే దారి కొందరికీ తెలుస్తుంది. ఆ దారిని నలుగురికి చూపించు. Let's make everyone fly. వచ్చే వారం మైండ్కి మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.